కలిసి కేఆర్పురం నుంచి ఇంటికి వస్తున్నాను అప్పుడు టైం సుమారు పన్నెండున్నర అయి ఉంటుంది సార్ ఫ్రంట్లో ఒక లారీ వెళ్తాం సార్ సడన్ బ్రేక్ వేసినప్పుడు బైక్ స్కిడ్ అయ్యి సైన్ బోర్డ్ని గుద్దుకున్నాను సార్ ఐ వాజ్ ఇంజర్డ్ రోడ్ సైడ్కి వెళ్ళి పడిపోయింది సార్ అక్కడే కొద్ది దూరంలో ఓ సంఘటన చూశాను సార్ వాళ్ళు నలుగురు ఉన్నారు సార్ కార్ నుంచి బాడీ తీసి పెట్రోల్ పోస్ తగిలెట్టడం నేను చూశాను సార్ వాళ్ళని నువ్వు చూస్తే కనిపెట్టగలవా ఇట్స్ వెరీ ఇంపార్టెంట్ ఆ నలుగురు కల్ప్రెస్ లో ఎవరినైనా ఎక్కడైనా చూసినట్టు గుర్తుందా లేదు సార్ నేను ఎప్పుడు వాళ్ళని చూడలేదు బండి నంబర్ ఏదైనా నెంబర్ కనపడలేదు సార్ బట్ అయితే అది ఓ బ్లాక్ డిజైర్ అనుకుంటాను సార్ సార్ ఆ రోజు మిస్ అయిన రెండో వెహికల్ దట్ ఆల్సో ఏ బ్లాక్ షిప్ డిజైన్ ఈ విషయాన్ని సమీర్కి ఇన్ఫార్మ్ చేయమని చెప్పండి సార్ ఆ కారు ఇదే సార్ చూసావా సార్ రిలేటెడ్ ఇట్ యా యా ఇట్ ఐ విల్ డూ ఇట్ సార్ ఫారెన్సిక్ టీం పంపించిన ఫింగర్ ప్రింట్స్ లో ఒకటి మన క్రైమ్ లిస్ట్ లో ఒకదానికి మ్యాచ్ అవుతోంది అండ్ వాళ్ళు ఇప్పుడే పంపించారు సార్ విక్టర్ ఐ థింక్ అహమ్మద్ వినీత్ కుమార్ దశావత్ గోపాల్ శర్మ వీళ్ళు నలుగురు నాలుగు ఊర్లకు చెందిన వాళ్ళు శివరాజ్పేట లోకల్ స్టేషన్స్ లో ట్వెల్వ్ కేసెస్ లో సస్పెక్ట్ వీళ్ళ వృత్తే రాబరీ స్నాచింగ్ తర్వాత లోకల్ స్కూల్స్ లో డ్రగ్స్ గుట్కా ఇవన్నీ సప్లై చేసే ముఠ ఇవన్నీ చేసి కూడా వీళ్ళు జైల్లో ఉన్నది పద్నాలుగు రోజులు మాత్రమే బట్ ఈ ఇన్సిడెంట్ చివరి తవ్వాలి ఇట్స్ టైం టు లాక్ దిమ్ సార్ అక్కడ నుండి వాళ్ళని ఎత్తుకు రావడం అనేది మనకు పెద్ద సమస్య సార్ సార్ వీళ్ళు ఎన్నో పార్టీల కోసం రౌడీజం చేయడం వల్ల వీళ్ళు ఏం చేసినా బెయిల్లో బయటికి తీసుకొస్తారు అదే సార్ వీళ్ళకున్న కాన్ఫిడెన్స్ సార్ నేను ఆఫీస్ నుండి బయలుదేరుతున్నాను ఎనీ లీద్ సోఫా నో సార్ నో అప్డేట్ సార్ ఓకే ఏవైనా అప్డేట్స్ ఉంటే యూ షుడ్ రిపోర్ట్ మీ ఫస్ట్ షూర్ సార్ యూ సార్ ఓకే పెట్టు ఏం

మాట్లాడతాను ఏటక్క కస్టమర్ దొరికాడా ఏంటన్నా ఎందుకు రమ్మన్నా నేనేం రమ్మలేదురా టూ పాయింట్ వాడి కలిసి రోడ్డు వైపు పరిగెత్తాడు న్యూస్ లీక్ అయింది సార్ మీడియా వాళ్ళు ప్రెస్ వాళ్ళు ప్రశ్నల మీద ప్రశ్నలు వేసి వేధిస్తున్నారు సార్ ఏం చెప్పాలో అర్థం కావడం లేదు సార్ రండి వీళ్ళు జాగ్రత్త మీ ఫోన్లు తీసే టేబుల్ మీద పెట్టారు ఎవరయ్యా ఎవరయ్యా విషయం లీక్ చేసింది ఏ సుపీరియర్ ఆఫీసర్ కి ఇన్ఫార్మ్ చేయకుండా చేసిన ఈ ఆపరేషన్ ఎలా లీక్ అయింది నేనేం సమాధానం చెప్పాలి దీని సీరియస్నెస్ తెలియని మీలాంటి వాళ్ళతో మూర్తి రేపు హెడ్ క్వార్టర్స్ నుంచి ఫోర్స్ ని పంపించమని చెప్పండి ఏంట్రా ఎక్కడ కూర్చున్నా అక్కడికి రావచ్చు జస్ట్ గేమ్ చూస్తున్నారా వాళ్ళు దొరికారా తెలియదురా రే రాహుల్ త్వరగా కానీ వెళ్ళాలి రే ఓం ప్రకాష్ రే పొద్దునే వేరే పనిలే లేదా చూడరా మన దశాదుని పట్టుకున్నారా రే బాలిటీరా రే ఇటు రే దశ రామ్ కేసులో నలుగురు ఏ అవున్రా ఇది కాదు దీనికి మించే చేస్తారు వాళ్ళు పార్టీ ఒడే కదా ఇలాగైనా బయటకు వస్తాడు వాడి కొట్టి ఇవ్వు మీ నలుగురు కలిసి ఇది చేశారు దానికి సంబంధించిన మొత్తం ఎవిడెన్స్ ఉంది దీని గురించి నువ్వేమంటావు ఉన్నాయా సార్ అయితే మరి లేట్ ఎందుకు మరి సార్ ఇంత దారుణానికి ఓడి కట్టారే తనకి మీకు ఇంతకు ముందేదైనా విరోధం ఉందా తెలియదు సార్ నాకేం తెలియదు సార్ मैंने <laughs> भी चाहिए सर <laughs> सच बोलेगा तो हम तुम्हें बचा सकते हैं आप कुछ भी पूछिए साहब हम सच बताने वाला नहीं ओ नीरू तिलगा सर నాకు తెలుగు తమిళం కన్నడ మలయాళం అన్నీ తెలుసు సార్ ఈ కేసు రుజువు అయితే పద్నాలుగేళ్ళు శిక్ష పడుతుంది నీకు ఓకేనా పద్నాలుగేళ్ళ ఇలాంటి కేసు పూర్తి పూర్తనికే పద్నాలుగేళ్ళు అవుతుంది సార్ పనిలో ఉన్నారు ఇస్తాను అండి ఈ కేసు నుంచి నువ్వు బయటపడతాను అనుకుంటున్నావా ఇంతకు ముందు ఇలాంటి బోల్డ్ అని కేసుల్లో పాటలు పాడుకుంటూ వచ్చాను ఈ కేసు చేస్తున్నాడు సార్ ఆ గోల చేసే స్టూడెంట్స్ మిమ్మల్ని చంపేంత కసితో ఉన్నారు మేము ఇప్పుడు అయిన వాళ్ళు చూడడానికి జనం వస్తారు గోల చేస్తారు చెప్పాలంటే మేం మాత్రమే కాదు ఇప్పుడు మీరు ఫేమస్ అయిపోయారు కదా సార్ ఒక సిగరెట్ ఇవ్వండి సార్